హాయ్ అండి అందరికీ. ఎటువంటి సాసులు యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఈ విధంగా egg fried rice కానీ ప్రిపేర్ చేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లోకే కాకుండా మనము ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ విధంగా వేడివేడిగా చేసామంటే హ్యాపీగా తినేస్తారు. అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. లేట్ చేయకుండా ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే కడాయి పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకుందాము. పచ్చిమిర్చి ముక్కలు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇవైతే పెద్దగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 20% మనకి ఫ్రై అయిపోతే సరిపోతుంది. మనకి రైస్లో కాబట్టి మిడిల్ అక్కడక్కడ తగులుతూ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుందాము. అందులోనే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ, అసలు బయట ఫుడ్తో పోల్చుకుంటే మనం ఇంట్లో చేసుకునేది ఏదైనా సరే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు కరివేపాకు అయితే వేసేసుకున్న తర్వాత 20% వరకు ఉల్లిపాయ ముక్కలు అయితే కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మొత్తం అంతా ఫ్రై చేసేసుకుందామండి. ఇంక ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేసుకుందామండి. ఎగ్స్ అయితే మన ఇష్టం అనమాట, ఎన్నైనా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ 3 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఎగ్స్ వేసేసి వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసామంటే మనకి పొడి పొడి కాకుండా కొంచెము ఎగ్ పీసులు పెద్ద పెద్దగా కనిపిస్తాయి. మనకి రైస్లో కాబట్టి మిడిల్ అక్కడక్కడ కూడాను మంచిగా పెద్ద పెద్ద పీసుల్లా కనిపిస్తూ ఉంటాయి. తినేదానికి బాగుంటుందండి. తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు వదిలేసేద్దాము. 2 నిమిషాల తర్వాత ఇప్పుడైతే ఈ విధంగా అయితే మొత్తం అంతా మిక్స్ చేసేద్దామండి. కలిపేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, ఎగ్ పీసెస్ కొంచెం పెద్ద పెద్ద సైజులో ఈ విధంగా వస్తే మనకి రైస్లోకి అనేది చాలా బాగుంటుందండి. మిడిల్లో రైస్లో మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని ముందుగా ఉడికిచ్చేసుకొని రైస్ని అయితే చల్లారబెట్టేసుకొని పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పటి వరకు ప్రాసెస్ అంతా సిమ్లోనే జరిగింది కదండి. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాము. రైస్ వేసుకున్న తర్వాత స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఉడికించుకున్న రైసు చల్లారబెట్టేసాను అనమాట మొత్తం అంతా. ఇంక ఈ విధంగా రైస్ వేసేసుకున్న తర్వాత మన స్పైసీ తగ్గట్టు కారం అండి, ఇంత అంతా అని ఏం లేదు. మనం ఎంత స్పైసీ అయితే తినగలుగుతామో అంత స్పైసీ తగ్గట్టు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసున్నాం కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. మన టేస్టీ తగ్గట్టు సాల్టు, పెప్పర్ పౌడరు అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. అది వేయడం వల్ల మిరియాల పౌడరు చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మనకి రోడ్ సైడు బండి మీద ఏ విధంగా చేస్తారో ఫ్రైడ్ రైస్ అనేది అదే స్మెల్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. పెప్పర్ పౌడర్ అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది ఇది వేసుకోవడం వల్ల.
పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకొని, మనకి ఇంట్లో చికెన్ మసాలా ఉంటే వేసుకుందాం, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంట్లో ప్రస్తుతానికి ఉంది కాబట్టి నేనైతే ఒక హాఫ్ స్పూను చికెన్ మసాలా కూడా యాడ్ చేశాను. అదైతే వేయాల్సినంత కంపల్సరీ అయితే కాదు. పెప్పర్ పౌడర్ అయితే కంపల్సరీ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది ఫ్రైడ్ రైస్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు ఎగ్ రెసిపీలోకి దేంట్లో యూజ్ చేసినా పెప్పర్ పౌడర్ అనేది అంత టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి నిమ్మరసం అయితే పిండేసుకుందామండి. ఒక నిమ్మకాయ అయితే నిమ్మరసం పిండేసేసుకుందాము. ఇంక ఈ విధంగా నిమ్మరసం పిండేసేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ మొత్తం అంతా కూడాను ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే పొగలు కక్కుతూ చూడండి అసలు వేడివేడిగా ఎంత స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా పైనుంచి కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసుకుందాము. ఇంక ఈ విధంగా పిల్లలకి ప్లేట్స్లో సర్వ్ చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి ఇష్టంగా. అసలు టేస్ట్ అయితే అంత బాగుంటుందన్నమాట. ఇంకా పైనుంచి కొత్తిమీర యాడ్ చేసేసుకున్న తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. మనకి రైస్ ఐటెంలోకి దేంట్లోకైనా కూడా రా ఆనియన్స్ అనేది అక్కడక్కడ తగులుతూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు టేస్ట్ అనేది ఇంకా కొంచెం హైలైట్ అవుతుంది. చూసారు కదా, ఫైనల్గా అయితే వేడి వేడి టేస్టీ టేస్టీ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట, పొగలు కక్కుతూ స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. చూసారు కదా, మన ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే సర్వ్ చేసేయడమే. ఈ విధంగా వేడివేడిగా తిన్నామంటే టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఫైనల్గా ఫ్రైడ్ రైస్ అయితే ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. ఇంకా వేడివేడిగా తినేయడమేనండి. ఇంకా డెఫినెట్గా మన రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.